హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈ ఎడీనియం చూసారు కదండి, ఇది నేను సీడ్తో పెంచాను అన్నమాట. తెలిసిన వాళ్ళ దగ్గర మొక్కుంటే చెట్టుకి వస్తుంది కదండి కాయలాగా, అది బాగా ఎండిపోయి పగిలి పగిలిపోయి ఉన్నదనమాట. దాన్ని కోసుకొస్తే దానిలో నాలుగు సీడ్స్ అయితే దొరికాయి నాకు. ఆ నాలుగు వేస్తే మూడు మొక్కలు వచ్చాయి. మూడిట్లోనూ ఒక్కటి బతికింది. ఆ బతికిందని మీకు అప్పుడు చూపించాను కదా, విమ్ బాక్స్లో వేసి పెంచాను ఎడీనియం మొక్కని. అది హ్యాంగింగ్ బాస్కెట్కి మారిస్తే అండి చక్కగా ఇలా పువ్వు అయితే పూస్తుందనమాట. ఈరోజైతే మన గార్డెన్లో కొంచెం హార్వెస్ట్ ఉంది, అది తీసుకుందామండి. బీరకాయ అండి, ఒక బీరకాయ వచ్చింది. అంటే ఇంకా మరి పెరుగుతుందో సైజ్ ఏం ఐడియా లేదు, కానీ ఇంతలోనే ఎలకో ఉడతో తినేస్తుంది కదా, మనకి బీరకాయలు ఉండవు కదా అని చెప్పి నేను కోసేస్తున్నాను. ఇంకా పిందెలు అయితే ఉన్నాయండి చూడండి. అసలు ఈ పాదుకి ఈ పందిర్లు అవి కడితే ఇవి పందిరి మానేసి అవి ఎక్కడికో ఆకాశానికి పాగుతున్నాయి. బీరపాదు అంతే, మనకి దొండకాయ పాదు అంతే అండి. పైకి వెళ్తున్నాం అంటే ఇటు ఒకటి వెళ్ళిందిలే, అసలు అది కొంచెం కాస్తే చాలన్నట్టుగా ఇంకా అలా వదిలేసామండి. పైకి పైన అయితే ఇంకా రెండు పిందెలు ఉన్నాయి, అవి ఇంకా తయారవ్వాలి. చూడండి ఇప్పుడైతే దొండకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. దొండపాదు ఈ సీజన్లో అయితే కొంచెం బాగానే వస్తుందండి. మీరు చక్కగా వచ్చిన కాయలన్నీ కోసేసుకుని దొండపాదుని కొన్ని, ఈ దొండపాదు కూడా చూసారు కదండి, నేను రెండు పందిర్లు అయితే కట్టాం మనం, రెండు తీగలు అయితే అల్లానండి పందిర్లు. కానీ అవి చూడండి, అవి అలా కాకుండా పిల్లర్ పిల్లర్కి పాగుతున్నాయి నిలువు. మేబీ ఈ దొండపాదు ఒకవేళ నిలువుగా పాకడానికి ఏమైనా ఇష్టపడుతుందేమో అండి, నిలువుగానే పాగుతుందన్నమాట. ఒకవేళ ఏమైనా పందిర్లు వేసుకునే ఉద్దేశం ఉంటే నిలువుగా ట్రై చేయండి. ఒకవేళ నిలువుగానే బాగా పాకుతుందేమో, అది నిలువుగానే వెళ్తుందండి. మనం ఇలా పడుకున్నట్టుగా మా మిగతా పాదుల్లాగా వెళ్ళట్లేదు మరి, ఎందుకనో పైకి వెళుతుందండి. ఎంత కట్టినా లాగి మళ్ళీ వేసినా మళ్ళీ అది పైకే వెళ్తుంది. ఇంకా వదిలేసానండి, ఇటు ఒకటి వెళ్ళి కాస్తే చాలన్నట్టుగా. తుఫాన్కి కొంచెం పాడయ్యాయనే చెప్పాలండి పాదులు. ఇప్పుడు కొంచెం కోలుకుంటున్నాయి అన్నమాట. అవి కొత్త చిగుర్లు వస్తున్నాయి, కాయలు వస్తున్నాయి. అలాగే దొండపాదులో మనకి కొంచెం ఆకులు ముదిరిపోయిన ఆకులు ఉంటాయి కదండి, పండిపోయిన ఆకులు కాకుండా ముదిరిన ఆకులు అంటే ఎలా తెలుస్తుంది అంటే, ఒక ఆకు పట్టుకుని ఇలా నలిపితే మీకు అది పెళిసి పారిపోయినట్టుగా ఇరిగిపోతుంది ముక్క ముక్కలుగా. అలా కొంచెం ముదిరిపోయిన ఆకులు, పండిపోయిన ఆకులు ఇవన్నీ తీసేసారనుకోండి, చక్కగా కొత్త చిగుర్లు వచ్చి పా మనకి కాయలు బాగా ఎక్కువగా వస్తాయి. ఈ సీజన్లో వింటర్లో బాగా కాస్తుందండి దొండపాదు. ఒకసారి చూడ, ఒకవేళ మీరు ఇంక ఇప్పటివరకు పెట్టుకోకపోతే ఇది హ్యాపీగా తెచ్చి చిన్న చిన్న కుండీలో కూడా వచ్చేస్తుందండి. మీకు ఇంతకుముందు చూ చూస్తే నా వీడియోలో చిన్నది సిక్స్టీ రూపీస్ బ్లాక్ బకెట్ ఉంటుంది కదా, చాలా చిన్నది. ఆ బకెట్లో వేసినప్పుడు కూడా నాకు చాలా కాయలు కాసాయండి. ప్రతిసారి ఒక పావు కేజీ కాయలు నేను హార్వెస్ట్ చేసుకునేదాన్ని, అంత బాగా వచ్చాయండి అవి. చిన్న బకెట్లో కూడా కాస్త, పెద్ద పెద్ద డ్రమ్ములు ఏం పెట్టక్కర్లేదు, చిన్నట్లో కూడా కాస్తుంది. కాబట్టి మీరు తక్కువ ప్లేస్ ఉన్నా లేకపోతే ఎక్కువ పెట్టుకోవడానికి అవకాశం లేకపోయినా చిన్న బకెట్లో పెట్టుకుని చూడండి, ఒక పావు కేజీ కాయలన్నీ ఈజీగా కాసేస్తుందండి. చక్కగా పందిరి వేయాల్సిన అవసరం లేకుండా నిలువుగా వెళ్ళిపోతుంది కాబట్టి హ్యాపీగా మీరు పెంచేసుకోవచ్చు. దొండపాదు పాలినేషన్ ప్రాబ్లం ఉండదు. ఈ వంకాయలు చూడండి అసలు గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయండి, భలే కాస్తున్నాయండి దొండ వంకాయలు అయితే కనుక.
ఈ వంకాయలు అసలు గుత్తి వంకాయకి అసలు ఎంత టేస్ట్ ఉంటాయండి. మనం జనరల్గా నల్ల వంకాయలతో గుత్తి వంకాయ చేస్తాం కదా, కానీ ఈ వంకాయలు చాలా బాగున్నాయండి. అందుకని ఈ సైజ్ అయ్యేటప్పటికి నేను కోసేస్తున్నాను. ఇంతకన్నా సైజు కూడా పెరగట్లేదులేండి, ఇంతే ఉంటున్నాయి. ఈ సైజ్ అయితే కొంచెం లావు అవుతుంది తప్పించి ఇంక పొడవు అవ్వట్లేదు. అందుకని చెప్పి ఈ సైజు ఎప్పుడు వచ్చినా నేను ఈ సైజే కోసేసుకొని చక్కగా గుత్తి వంకాయకి టేస్ట్ బాగుంటుందని ఇలాగే కోస్తున్నాను. నేను ఒక టిప్పు పాటిస్తున్నానండి ఈ వంగ మొక్కలకి. మనం వంకాయలు కోసుకోవడంతో పాటు ఏదన్నా కంపోస్ట్లు అవి ఇవ్వాలండి కంపల్సరీ, ఏదో ఒకటి ఇవ్వాలి కదా మనం. నీళ్ళు పోస్తే ఎలా కాసేస్తాయి, ఏదన్నా kitchenwastecompost కానీ వర్మీ కంపోస్ట్ కానీ లేదంటే మేకల ఎరువు కానీ ఏదో ఒకటి ఒక గుప్పుడు ఇస్తున్నాను వారానికి ఒకసారి. కాయలు కోసిన తర్వాత ఆ ఎరువు ఇస్తున్నాను. అలాగే ఇలా చూసారు కదండి, పెద్ద పెద్ద ఆకులు, కొంచెం ముద్రగా ఉన్న ఆకులు, కొంచెం సైజు పెద్దగా ఉన్న ఆకులు అయితే ప్రతిసారి నేను ప్రూన్ చేసేస్తున్నాను. ఇలా తీసేసేటప్పటికి మనకి ఏమవుతుందంటే కొత్తగా చక్కగా పూత వచ్చేస్తుంది, పిండి వచ్చేస్తుందండి, బాగా వస్తుంది అనమాట. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా పనికొచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి. అంటే ఇంతకుముందు వంగ మొక్కలు వేసినా ఇలా ఆకులు తీసేయడం అనేది చాలా తక్కువనే చెప్పాలి. ఈసారి వంగ మొక్కలకి ఇలా, ఎందుకంటే నేను మేకల ఎరువులో కలిపేసేటప్పుడు బాగా పెద్ద పెద్దగా వచ్చేసినాయి ఆకులు. ఎంత పెద్దగా వచ్చేస్తే కాయలు ఏం కాస్తాయని నేను కట్ చేయడం మొదలుపెట్టాను ఆకుల్ని. చూపించాను కూడా, ఈ ఆకులు ఏంటంటే బాబు ఇంతంత ఉన్నాయి అరిటాకుల్లాగా అని చెప్పి చూపించాను కదండి. అంత పెద్ద పెద్ద ఆకులు వస్తున్నప్పుడల్లా నేను ప్రతిసారి పెద్ద సైజు ఆకులన్నీ తీసేస్తుంటే మనకు పూత వస్తుంది, చక్కగా వంకాయలు అయితే ఇలా కాస్తున్నాయి గుత్తులు గుత్తులుగాను. అలా కోసుకున్న ప్రతిసారి ఏదో ఒకటి వేస్తున్నానులేండి. వర్మీ కంపోస్ట్ కానీ మన దగ్గర kitchenwastecompost అయితే చాలా అద్భుతంగా పనిచేసింది. kitchenwastecompost అయితే ఇప్పుడు వీటిలన్నిటికంటే కూడా kitchenwastecompost super అనమాట, రిజల్ట్ అంత బాగా పనిచేసింది. kitchenwastecompost అందరూ చేసుకోలేకపోతే వర్మీ కంపోస్ట్ వేసుకోవచ్చు, పశువుల ఎరువులు, మేకల ఎరువు ఏదో ఒకటి వేయండి. ఇప్పుడు చక్కగా ఏదన్నా నీమ్ ఆయిల్ గట్రా స్ప్రే చేసుకోవచ్చు. ఈ వింటర్ సీజన్ కదా, ఏదన్నా స్ప్రే చేయకపోతే త్వరగా తెగుళ్ళు వచ్చేస్తాయి, మొక్కలు బాగా కాస్తాయి, హెల్తీగా ఉంటాయి. తెగుళ్ళు కూడా ఇప్పుడే బాగా వస్తాయి కాబట్టి మంచుకి కొంచెం త్వరగా తెగుళ్ళు వస్తాయి కాబట్టి మీరు నీమ్ ఆయిల్ వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి స్ప్రే చేసుకుంటూ ఉన్నారంటే అది ఫెర్టిలైజర్ ప్లస్ పెస్టిసైడ్గా రెండింటిగా పనిచేస్తుంది కాబట్టి హ్యాపీగా మనకి మొక్కలు పెరుగుతాయండి. చక్కగా చూడండి వంకాయలు అయితే బాగా వచ్చాయన్నమాట. ప్రతిసారి నేను హార్వెస్ట్ తీసుకున్న ప్రతిసారి ఒక పావు కేజీ పైన, పావు కేజీ నుంచి అర కేజీ, మొన్న అయితే చూసారు కదా కేజీ వంకాయలు వచ్చినాయి ఒకేసారి తుఫానికి ముందు. అలా బాగా కాస్తుందండి వంకాయలు అయితే బాగుంది హార్వెస్ట్, తెల్ల వంకాయలు బాగా వస్తున్నాయి. నాకైతే ఒకసారి నల్ల వంకాయ వేసాను, పొడవు వంకాయ బాగా గుత్తులు గుత్తులు కాసేసిందండి ఇలాగే. కానీ చేదొచ్చేసాయి వంకాయలు, అప్పుడు ప్రాణం ఉసూరుమంది. ఎందుకంటే మనం ఎంత కష్టపడి ఇష్టపడి పెంచుకున్నప్పుడు తింటే తినడానికి పనికొస్తేనే కదా వాటి వల్ల ఉపయోగం. చేదు వచ్చేసాయండి, గుత్తులు గుత్తులుగా కాసేసేది, కానీ చేదు వచ్చేసేది. ఏం అది ఇంటి దగ్గర ఉన్న మొక్కే రోజు వాటర్ చేసినా అలాగే ఉండేది. ఆ మొక్క యూజ్ అవుతుంది. నేను ఇంక విత్తనాలు కూడా తీయలేదండి, ఎందుకంటే చేదుగా ఉంది కదా అని. ఇదైతే బాగా కాస్తున్నాయి. స్వీట్ లెమన్ కూడా ఒకటి పండిందండి, కోసాను, అది కూడా చాలా బాగుంటుందండి. స్వీట్ లెమన్ కూడా మీకు ఈజీ, డెడ్ ఈజీ, వేసేసి వదిలేయచ్చు, దానికి మీరు ఏం చేయక్కర్లేదు, పాలినేషన్ ప్రాబ్లం లేదు, హ్యాపీగా కాసేస్తుంది. పిల్ల సి విటమిన్ బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా పెంచేసుకోండి, కష్టపడక్కర్లేదు కొన్ని మొక్కలకి.
అలాగే ఈ పేపర్ ఫ్లవర్స్ కూడా బాగా పూసాయండి. కట్ చేసిన కొమ్మలన్నీ గుచ్చేస్తుంటే మనకి అలా చక్కగా మొక్కలు వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పేసి పేపర్ ఫ్లవర్స్ కూడా అందానికి, పాలినేషన్కి, బటర్ఫ్లైస్ అవి అట్రాక్ట్ చేస్తాయి కాబట్టి మనకి బీస్ వాటిని బా అందంగానూ ఉంటుంది, ఉపయోగం కూడా అండి. ఆల్మందా అండి ఇది చూద్దాం, అసలు పింక్ అని తెచ్చాను, మరి ఏమవుతుందో తెలీదు, చూడాలి. ఇలా vankayalu చూడండి, vankayalu, బీరకాయ, దొండకాయలు అయితే హార్వెస్ట్ వచ్చాయండి. అలాగే స్వీట్ లెమన్ కూడా ఒకటే కోసాను, రెండు ఉన్నాయి కానీ బాగా ఎల్లో కలర్ వచ్చేస్తే మీకు తొక్కుతో పాటు తింటాం కాబట్టి ఆ తొక్కులో ఉండే ఒక రకమైన ఒకరు ఉంటుంది, అది ఉండకుండా ఆ ఘాటుతనం ఉంటుంది కదా, అది ఉండకుండా తీయగా బాగుంటుంది చక్కగాను. కాబట్టి బాగా పసుపు రంగు వస్తే బాగుంటుందండి. నేను కొంచెం ఇంకా కొద్దిగా మారాలి, అయినా కోసి చూద్దామని చెప్పి చూసాను. తిన్నామంటే చాలా బాగుంది. లైట్గా కొంచెం తొక్కలో కొంచెం ఉంది కానీ కాయ అయితే లోపల తీయగా చాలా బాగుందండి. తప్పకుండా వెయ్యండి, పిల్లలకు బాగా నచ్చుద్ది. రిచ్ సి విటమిన్ కాబట్టి పిల్లలకు కూడా మంచిది. అలాగే ఈ కనకాంబరాలకు కూడా నేను ఈ మేకల ఎరువది వేసానండి. మామూలుగా అయితే ఈ సీజన్లో కొంచెం తగ్గుతాయి, వింటర్లో కనకాంబరాలు సమ్మర్లో బాగా పూస్తాయి, వింటర్లో కొంచెం తగ్గుతాయి. అయినా కూడా ఈ ఎరువు వేయడం వల్ల కొద్దిగా బాగానే పూస్తున్నాయిలేండి, అక్కడక్కడ పూస్తున్నాయి. అలాగే అసలు ఎన్ని మొక్కలు వచ్చాయండి, అసలు ఎన్ని మొక్కలు. నేను ఎప్పుడో నారు తీసుకొచ్చి ఒక మొక్క అయితే వే నారు వేసిన నారులో ఒక ఐదారు మొక్కలేమో ఇచ్చాడు అంతే ఆయన. అవి తీసుకొచ్చేస్తే ఒకే ఒక మొక్క బతికిందండి. ఆ ఒక్క మొక్క నుంచి విత్తనాలు వచ్చి అలా రెండు అయినాయి, రెండు మూడు అయినాయి, మూడు అసలు ఎన్ని మొక్కలు ఎన్ని నారుతో వచ్చినాయండి. మన గార్డెన్లో ఒక మొక్క నుంచి వచ్చిన విత్తనాలతోటి ఇన్ని మొక్కలు వచ్చాయి. అసలు ఇంకా చూపి చూడండి మీరు అక్కడక్కడ ఎక్కడ ఏ కుండీలో చూసినా కనకాంబరం మొక్కలే కనిపిస్తాయి మీకు. ఇంకా కుండీ చూపిస్తానండి, అది తీయలేనట్టున్నాను. అసలు ఏం వచ్చిందండి బాబు నారు, మన పనిగట్టుకుని వేస్తే అంత బాగా రాదు. గ్యాప్ లేకుండా అసలు ఎన్ని కనకాంబరం మొక్కలు వచ్చాయో, చాలా బాగా వచ్చాయండి. ఇదైతే గోరింటాకు. ఇంతకుముందు మన గోరింటాకు మొక్క చాలా బాగా పండేదండి, అది కానీ అది చచ్చిపోయింది ఆ మొక్క. మళ్ళీ వేశాను, ఆకు బాగుందండి, చెట్టు నిండుగా వచ్చింది. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కోద్దామని, ఆల్రెడీ నా చేతికి ఇప్పుడు గోరింటాకు ఉంది, అందుకని నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కోద్దామని చెప్పేసి నేను కొయ్యలేదు. చూద్దామండి, కోద్దాం. అలాగే క్యాప్సికమ్ ఉందండి, క్యాప్సికమ్ కూడా ఇంకా పెరుగుతుంది, కాకపోతే తెలుసు కదా మనకి ఎలక ఉడతో తినేస్తుంది కదా అని చెప్పి చిన్నగా ఉన్నాయి కూడా కోస్తున్నాను. ఇది బిర్యానీ బాక్స్లో వేసి చూపించిన మీకు క్యాప్సికమ్ మొక్క, విత్తనంతో వేసిన క్యాప్సికమ్ మొక్క అండి. మన వీడియోలు చూస్తుంటే మీకు ఐడియా ఉంటుంది. ఇంచుమించు త్రీ ఇయర్స్ అనుకుంటండి. లాస్ట్ ఇయర్ కాకుండా బిఫోర్ లాస్ట్ ఇయర్ ఏమో చూపించాను మీకు బిర్యానీ బాక్స్లో క్యాప్సికమ్ మొక్క అని. అప్పటి నుంచి ఇప్పుడు మార్చిన అలా కాస్తూనే ఉందండి. దాని తగ్గట్టుగా దాని బలాన్ని తగ్గట్టు చక్కగా కాస్తుంది అనమాట. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.